మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, బాగున్నారా? ఎలా ఉన్నారు? దేవుని కృపలో మనం అందరము క్షేమం కలిగి ఉన్నాం, సంతోషం కలిగి ఉన్నాం, ఆదరించబడుతూ ఉన్నాం. ఒక ఉన్నతమైన దేవుని యొక్క ప్రసన్నతలో మనం నడిపించబడుచున్నాం. ఎంత గొప్ప సంగతి చూడండి. అనేకులకి నిరీక్షణ లేదండి. అనేకులకి మరి రేపటిని గూర్చిన నిరీక్షణ లేదు. ఈరోజు గడిస్తే సరిపోతుంది, ఈరోజు సాయంత్రానికి ఎలాగుంటుందో అని చెప్పి చాలామంది ఆందోళనతో ఉన్నారు కదా. మరి దేవుడు ఎంత మంచి దేవుడో చూడండి. మన దేవుడు మన నిరీక్షణకు ఆధారమై ఉన్న దేవుడై ఉన్నాడు. గుర్తుపెట్టుకోవాలి. మన దేవుని మనసును మనం ఎరిగి జీవించాలి. ప్రతిదినం ఆయన అడుగుజాడల్లో నడుస్తున్న మనం ఆయనని ముందుగా మనం ఉంచుకొని నడుస్తూ ఉండాలి. నా ముందు దేవుడు ఉన్నారు, నాతో దేవుడు ఉన్నారు, నా వెనకాల దేవుని యొక్క అదృశ్యపు హస్తమును నడిపిస్తూ ఉన్నది. ఏమండి, ఈ యొక్క నిరీక్షణ ఏం చేస్తుందంటే మనల్ని ఈ విశ్వాసంలోనికి మనల్ని నడిపిస్తూ ఉన్నది. చూడండి, కొలసీలకు రాసిన పత్రిక మీకు ఒక అద్భుతమైన మాటని తీసుకొని వచ్చి ఉన్నాను. ఇది నాను కూడా మొదటి అధ్యాయము కొలసీలకు రాసిన పత్రిక 15వ వచనాన్ని చూస్తే, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయనంటే యేసుక్రీస్తు ప్రభువారండి. యేసుక్రీస్తు ప్రభువారు అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. అంటే ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడని కాదు, అంతటను ఉన్నాడు ఆయన. అన్నిటిలలో ఆయన ఉన్నాడు. ఆయన లేకుండా ఏమీ కలిగి లేదు. ఆయన ద్వారానే సమస్తము సృష్టించబడ్డాం. నీవు నేను మనం ఆయన ద్వారానే సృష్టించబడినటువంటి వారమై ఉన్నాం. చూడండి, మన పట్ల దేవుని ఉన్నతమైన ఎంత గొప్ప ప్రణాళిక ఉన్నదో, మన పట్ల దేవునికి ఎంత ఉన్నతమైన ఆలోచన ఉన్నదో చూడండి. ఆయన సమస్త సృష్టికి, సర్వ సృష్టికి ఆది సంభూతుడు. అంటే ఇక ఆయనకి మించిన వారు లేరని దాని యొక్క అర్థమై ఉన్నది. అంత గొప్ప ఘనుడైన దేవుడు అంత గొప్ప ప్రేమతో, ఒక ప్రణాళికతో నిన్ను చేసుకుని ఉన్నప్పుడు ఎందుకు అలా దిగులు పడతావు? ఎందుకు అలా బాధపడతావు? నీ యొక్క పోరాటం ఏంటి? నీ యొక్క ఇరుకేంటి? నీ యొక్క ఇబ్బంది ఏంటి? నీ యొక్క కష్టం ఏంటి? ఆయనతో చెప్పు. ఆయన తప్పకుండా సహాయం చేస్తారండి. ఆయన ప్రార్థనలు ఆలకించు దేవుడు, అంతటిలో ప్రార్థనలు ఆలకించు దేవుడు. ఏమంటే మనకున్న కొద్ది సమయంలో ఎక్కువ విషయాలు వివరించలేకపోతా ఉన్నాం, కానీ ప్రార్థనలకు జవాబులు వచ్చిన అనేక సందర్భాలు ఆయన మన మాటను గనపరుస్తారు. ఆయనతో మనం మాట్లాడాలి, అదే ప్రార్థన. దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. ఎంత గొప్ప సంగతి అంటే దేవుడు సహాయం చేస్తారు అనే సత్యాన్ని నీవు ఎరిగి ఉండుట ఎంత గొప్ప సంగతి అంటే ఎంత ఉన్నతమైన సంగతి. అనేకులకు తెలియదు, అనేకులకు నిరీక్షణ లేదు. కనుక భయపడకు, కృంగిపోకు, బాధపడకు. దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడు. దేవుని వైపు తిరుగు, దేవునితో మాట్లాడు, దేవునితో సంబంధం కలిగి ఉండు, దేవునితో సహవాసం కలిగి ఉండు. ఆయన ఆది సంభూతుడై ఉన్నాడు, అంతటికి మించిన వారై ఉన్నారు. కనుక నీ తలలో ఉన్న వెంట్రుకలన్నీ కూడా ఆయన లెక్కించగలిగిన దేవుడు, ఆయనకు తెలుసు. కనుక నీ సమస్యలన్నీ ఆయనకు తెలుసు, నీ పోరాటాలన్నీ ఆయనకు తెలుసు. తప్పకుండా నిన్ను ఆదరిస్తారు, నిన్ను లేవనెత్తారు, నిన్ను ఓదార్చారు, హక్కును చేర్చుకుంటారు. దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. ఈ మాట నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించబడును గాక. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you.